ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. సార్, మీకు ఒక విషయం చెప్పాలి. చదరంగం చెస్లో సిపాయి అనేవాడు ముందుకే అడుగేస్తాడు కానీ వెనక్కి వేయడు. సో అట్లా మీకోసం, మీకు లక్ష మెజార్టీ సాధించడం కోసం ముందుకే తప్పిస్తే వెనక అడుగు వేయని యువత ఈరోజు మీ ముందు కూర్చున్నారు సార్. వీళ్ళంతా మీ యువ సైన్యం. మీకు లక్ష మెజార్టీ తీసుకురావటానికి, ఈ కుప్పం కోట వైఎస్ఆర్సీపీని బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు సార్. స్వామి వివేకానంద చెప్పినట్లు నేను ఎప్పుడూ నాకు అది చాలా బాగా నచ్చుతుంది. ఇనుప కండలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం, మొక్కవోని ఆత్మవిశ్వాసం ఉన్న వంద మంది యువతని నాకు ఇవ్వండి, ఈ దేశ స్థితిగతులను మారుస్తానని చెప్పనేసి స్వామి వివేకానంద చెప్పారు. అంటే యువత యొక్క శక్తి మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగలిగిన విషయాన్ని ఆనాడే ఆయన చెప్పాడు. అలా ఈరోజు సార్ మీకోసం రమారమి మూడు వేల మంది పైచిలుకు యువ సైన్యం, సుశిక్షితులైన సైన్యం ఈరోజు లక్ష మెజార్టీ సాధనలో భాగంగా ఈ కుప్పం నియోజకవర్గంలో సిద్ధంగా ఉన్నారు సార్. వీళ్ళందరూ లక్ష ఓట్ల మెజార్టీ సాధించేంత వరకు అహర్నిశలు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం సార్. లక్ష ఓట్లు సాధిద్దామా మెజారిటీ? లక్ష మెజార్టీ సాధిద్దామా? ఈ కుప్పం కోట వైఎస్ఆర్సీపీ కోటలో బద్దలు కొడదామా? chandrababu naidu గారి అడ్డా కుప్పం అని నిరూపిద్దామా? సో అందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మన ఎంపీ అభ్య మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం సార్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మన ఆరాధ్య దైవం, కుప్పం ప్రజలు ఎప్పుడూ గుండెల్లో పెట్టుకున్నటువంటి నారా chandrababu naidu గారు రెండు రోజుల పండగలాగా కుప్పం నియోజకవర్గ పర్యటన జరుగుతుంది. ముఖ్యంగా యువత అనేవాళ్ళు చాలా ముఖ్యంగా ఈ ఎన్నికల్లో పనిచేయాలి. ఎందుకంటే మన అధ్యక్షుల వారు ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా కాదు, ఒక స్టేట్స్మెన్గా పనిచేస్తారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల రాబోయే ఎన్నికల కోసం మాత్రమే పనిచేసేవాడు ఒక పాలిటీషియన్ అంటాం. రాబోయే తరాల గురించి, సమాజం యొక్క భవిష్యత్తు గురించి, మీ జీవితాల గురించి ఆలోచన చేసే వ్యక్తిని ఒక స్టేట్స్మెన్ అంటాము, ఒక విజనరీ లీడర్ అంటాం. chandrababu naidu గారు కేవలం పాలిటీషియన్ వాళ్ళు చేయలేతండి, ఆయన ఎలక్షన్ కోసం మాత్రమే పనిచేస్తారనే వాళ్ళు చేయలేతండి. లేదు, మా భవిష్యత్తు కోసం పనిచేస్తారు, జీవితం మా జీవితాలు బాగుపడాలనే వాళ్ళు చేయలేతండి. అదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన భవిష్యత్తు కోసం పనిచేస్తున్న, కేవలం ఎలక్షన్ల కోసం అనేక అక్రమాలు అన్యాయాలు చేసి అధికారాన్ని చేజిక్కించుకోవాలని చెప్పి పనిచేస్తున్నాడు. మీరు ఆలోచన చేయాలి. chandrababu naidu గారు ఇవన్నీ కూడా అతీతులైపోయారు. ఆయనకు పదవులు, సంపద, అధికారం ముఖ్యం కాదు. తన జీవితంలో ఎవరూ సాధించని కీర్తి ప్రతిష్టలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలపాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఒక అమెరికన్ సైకాలజిస్ట్ అబ్రహాం మాస్లో అనే అతను ఒక థీరీ చెప్పాడు. మనిషి జీవితంలో మొట్టమొదటిది వాళ్ళ అవసరాల కోసం పనిచేస్తారు. జీవితం చివరిలో సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటే తాను జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి ప్రపంచమంతా బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, ఒక మంచి కోసం నా జీవితం అంకితం చేయాలి, శాశ్వతంగా నేను చరిత్రలో నిలిచిపోవాలనేటువంటి సంకల్పం కోసం ఈరోజు ఇంత వయసులో మనం ఎవరో కష్టపడిన విధంగా మన సమాజం కోసం, మీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నటువంటి నారా chandrababu naidu గారిని కుప్పం నుంచి పంపాలని చెప్పి పెద్ద కుట్ర పన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు కుప్పానికి ఏది చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెద్దిరెడ్డి లాంటి వ్యక్తులకు చెప్పారు, నువ్వు నీ నీ నియోజకవర్గంలో నువ్వు ఓడిపోయినా పర్వాలేదు, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు మీద మీరందరూ కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పారు. ఇది ఎంతో దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి దీన్ని తిప్పి కొట్టాలంటే మీకే సాధ్యమవుతుందని తెలియజేస్తూ, చివరిగా ఒక్క మాట, రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డి నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి కుప్పంలో చల్లాడు.
విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాడు. ఆ రోజు యువత ప్రతి ఒక్క బూత్లో కూడా ఇరవై ఇరవై ఐదు మంది యువతని మనము ఆ రోజు శిక్షణ ఇచ్చి రాత్రి పగలు గస్తీ కాచి ఆ రోజు అధికారం లేకపోయినా పోలీసులు ఎంత ఇబ్బంది పెట్టినా మన యువత ప్రతి ఒక్క బూత్ని కాపాడుకొని బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. దానికంటే పెద్ద ఎత్తున ఈరోజు మనకు బాధ్యత వచ్చింది కాబట్టి ఈ ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజార్టీ సాధించాలంటే ప్రతి ఒక్క బూత్లో కూడా ప్రతి ఒక్క ఓటర్ని యువత కాపు కాసి ఎలక్షన్లో ఓట్లు వేయించి లక్ష ఓట్లు తీసుకొచ్చే బాధ్యత మీ పైన ప్రధానంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మీకు అండగా తెలుగుదేశం పార్టీ మొత్తం పనిచేస్తాం. మీరు ముందు వరుసలో ఉండి ఈసారి వైసీపీకి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you very much. నమస్తే.
విద్యావేత్త, ఐఆర్ఎస్ అధికారిగా రిటైర్డ్ అయి మనకు కాబో ఎంపీ, చిత్తూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గారైన దగ్గుమల్ల దుర్గా ప్రసాదరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభకు నమస్కారం అండి. గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, సభను అలంకరించిన ఇతర పెద్దలకి, మీ అందరికీ మీ అందరికీ నమస్కారం. ఈరోజు మీరంతా ఈ ఉత్సాహం చూస్తుంటే యువత సగం మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సగం మంది చేస్తున్నారు. ఇదంతా కూడా ఇరవై ఏళ్ల క్రితం ఆలోచించిన దానికి మనం ఇప్పుడు అనుభవిస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడే నాకు ఒక మెసేజ్ వచ్చిందండి. ప్రపంచం మొత్తం మీద పదిహేను మెంబర్ల క్యాబినెట్ కానీ నిర్ణయిస్తే దానిలో మన chandrababu naidu గారికి ప్లేస్ దొరికింది. సో అంటే మీరు ప్రపంచం గుర్తించిన మేధావి మన chandrababu naidu గారు. కాబట్టి ఈ పరిశ్రమలు రావాలన్నా ఇక్కడ, తర్వాత ఉద్యోగ కల్పన కల్పాలన్నా, తర్వాత ఏ ఆర్థిక పరిపుష్టి కల్పించాలన్నా, తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక శక్తి కల్పించాలన్నా chandrababu naidu గారి ఐడియాలు chandrababu naidu గారి అడ్మినిస్ట్రేషన్లోనే కలుగుతుందండి. ఇప్పుడు జరుగుతున్నది మనకి అర్థమవుతుంది. ఎవరికి కూడా ఆర్థిక పరిపుష్టి జరిగే అవకాశం లేదు. అందరూ కూడా ఆధారపడి బ్రతికేలాగా పాలసీస్ ఉంటున్నాయి. అలాగే ఇప్పుడు మనకు ఇక్కడ కూడా చెన్నై, బెంగళూరుకి, తర్వాత ఆంధ్రాకి మన ఈ కాన్స్టిట్యుయెన్సీ ఒక మంచి సెంటర్ లాంటిది. ఇక్కడ మా ఖచ్చితంగా IT hub తీసుకురాగలిగిన శక్తి కలిగిన వ్యక్తి మన బాబు గారు. అలాగే ఇండస్ట్రీస్ తీసుకురాగలిగిన వ్యక్తి మన బాబు గారు. అలాగే మేము కూడా పైన మేము ఇక్కడ నుంచి గెలిచి వెళ్ళిన తర్వాత పార్లమెంట్లో కూడా ఈ చిత్తూరుకు రావాల్సిన పరిశ్రమలు కానీ, లేకపోతే దానికి సంబంధించిన ఫండ్స్ కానీ ఏది రావాలన్నా కూడా నేను వాళ్ళతో మాట్లాడి మేము అక్కడ సభలో మాట్లాడి ఇక్కడ రావాల్సింది రావడానికి ప్రయత్నం చేస్తానండి.
ఇంకొకరున్నారు మాట్లాడేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు ఒకరున్నారు. ఒకసారి నాకు ఫోన్ ఉంది, మాట్లాడేస్తాను.
సో మనం అందరం కలిసి chandrababu naidu గారికి ఇప్పుడు సీఎం పదవి తెప్పించుకోలేకపోతే మనకి ఇక అన ఇక మా మనకు బ్రతికే అవకాశమే లేనట్టు పరిస్థితి ఉంది ఇక్కడ. కాబట్టి అందరం కలిసి ఓటేయండి తెలుగుదేశం పార్టీకి, అలాగే నాకు కూడా ఓటేయండి. సో మేము అందరం కలిసి మీ ఆశలు, తర్వాత మీకు ఉద్యోగ కల్పనకి, తర్వాత ఆర్థిక పరిపుష్టికి అందరికీ కృషి చేస్తాం. అలాగే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు వీళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఒకసారి నమస్కారం. అందరం కలిసి పనిచేద్దాం. అందరం కూడా బాబు గారిని సీఎంగా చూడాలని మా ఆశ, సీఎంగా చూస్తాం మనం. Thank you. జై chandrababu naidu గారు.
Thank you sir. ఇప్పుడు వన్నికుల క్షత్రియ ముద్దుబిడ్డ, చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజనన్న గారిని వచ్చి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. Sorry sir.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారికి, అలాగే ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారికి, మన ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి అందరికీ నా నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అలాగే జనసేన కుటుంబ సభ్యులకు, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలన స్టార్టింగే విధ్వంసకరంతో స్టార్ట్ అయింది. అది మన కరకట్టలోని ఇంటిని కూల్చేయడం ద్వారా అతను రాష్ట్రానికి ఏం చేయబోతున్నాడో ముందుగానే మనకి ఇంటి ఇచ్చేశాడు. రాష్ట్రం మొత్తాన్ని నేను ఇలాగే పాలిస్తా, విధ్వంసకరం చేస్తాను, విధ్వంసాలే సృష్టిస్తానని చెప్పని ఆఖరికి మన నాయకుడిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసిన రోజే అతని పతనం స్టార్ట్ అయింది. ఆ రోజే అతని నాశనాన్ని కొని తెచ్చుకున్నట్టు అయింది ఈరోజు రాష్ట్రంలో. కాబట్టి నాకు సమయాభావం లేదు కాబట్టి ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను. ఈరోజు రాష్ట్రానికి chandrababu naidu గారి నాయకత్వం అవసరం. సార్కి రాజకీయాల కంటే కూడా మనకు ఆయన అవసరం ఈరోజు ఖచ్చితంగా. ఎందుకంటే మన బిడ్డలు, మన వారసులు అందరూ కూడా పాడైపోయి గంజాయి ఈరోజు రాష్ట్రంలో ఎట్టబడితే అటు దొరుకుతూ ఉంది. హెరాయిన్, కొకైన్, గంజాయిని వైజాగ్ తెప్పించి ఆ డబ్బులతో ఎలక్షన్ జరిపించుకోవాలని ప్లాన్ చేసినారంటే వైఎస్ఆర్సీపీ ఎటువైపు పోతా ఉందో, సమాజాన్ని ఎటువైపు నడిపిస్తూ ఉందో మీరందరూ ఒక్కసారి గుర్తించాలా. మన నాయకుడు అలా కాదు, ప్రతిరోజు సమాజ సమాజం యొక్క శ్రేయస్సే ధ్యేయంగా, సమ సమాజాన్ని స్థాపించడమే ధ్యేయంగా, బీదలను పేదవారిని కూడా ఉన్నత స్థితికి తీసుకు తీసుకుపోయేదే ధ్యేయంగా బతుకుతూ మన బీద ప్రజల కోసమే, పేద ప్రజల కోసమే పాటుపడుతూ సమ సమాజాన్ని స్థాపించడానికి కృషి చేస్తున్న మహానాయకుడు, ఈ తరానికి చెందిన మహానాయకుడు మన chandrababu naidu గారు. అలాగే రామారావు గారికి అయితే ఓన్లీ భారతదేశంలోని ఖ్యాతి గడించి భారతదేశ రాజకీయాలను ఖ్యాతి గడించారు. ఈరోజు మన నాయకుడికి దాదాపు ఎనభై నుంచి వంద దేశాల్లో ప్రపంచ ఖ్యాతి గడించే విధంగా చంద్రబాబు నాయుడికి ఆయన మీద అరెస్ట్ చేసినప్పుడు అన్ని దేశాల వాళ్ళు కూడా ఖండించడం, అందరి ప్రజలు కూడా ఖండించడం జరిగింది. కాబట్టి ఇంతటి నాయకుడిని పొందిన కుప్పం ప్రజలందరూ కూడా మీరందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నా, ఇది కుప్పం ప్రజలు చేసుకున్న అదృష్టం, ఆయన మీకు నాయకత్వం వహించడం. ఖచ్చితంగా ఈరోజు మా అప్పీల్ లక్ష ఓట్ల మెజారిటీ, ఖచ్చితంగా లక్ష ఓట్లు దాచి మీ దాటి మీరందరూ కూడా మంచి మెజారిటీ ఇస్తానని ఇక్కడ ఉన్న యువత అంతా కూడా అందుకోసం పాటుపడితే అదేమి పెద్ద సమస్య కాదు. లక్ష ఓట్లు మీరందరూ సాధిస్తారని మీ తరపున నేను ఆశిస్తూ ఇక్కడితో ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై నారా లోకేష్. Thank you.